గోస్వామి తులసీదాస్ జీవితం, భక్తి ప్రపత్తుల గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. భారతీయ ఆధ్యాత్మిక సాహిత్యంలో ముఖ్యంగా రామభక్తి మార్గంలో గోస్వామి తులసీదాస్ పేరు చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఆయన కేవలం ఒక కవి మాత్రమే కాదు, కోట్లాది మంది హృదయాలలో శ్రీరాముడిని ప్రతిష్ఠించిన మహనీయుడు. ఆయన రచించిన రామచరితమానస్ సామాన్యులకు కూడా భక్తి మార్గాన్ని సులభతరం చేసింది. తులసీదాస్ గారు 16వ శతాబ్దంలో క్రీస్తు శకం 1532లో ఉత్తరప్రదేశ్లోని రాజాపూర్లో జన్మించారు. తల్లి హులిసి, తండ్రి ఆత్మారాం దూబే. తులసిదాసు అభుక్తమూల నక్షత్రంలో జన్మించడంతో జ్యోతిష్యుల మాట విని తల్లిదండ్రులు ఆయన్ని వదిలివేశారు. పుట్టినప్పుడే ఆయన నోట రామ అనే నామం పలకడంతో ఆయనకు రామబోల అనే పేరు వచ్చింది. మునియా అనే దాసి ఆయన్ని పెంచి పెద్ద చేసింది. మునియా మరణం తరువాత రామబోల అనాథగా తిరుగుతుండగా నరహరిదాసు అనే గురువు ఆయనను చేరదీశారు. ఆయనకు తులసీదాస్ అని నామకరణం చేసి వేదాలు, పురాణాలు, రామాయణాన్ని బోధించారు. ఆ తరువాత తులసీదాస్ కాశీకి వెళ్లి శేష సనాతనుల వద్ద పాండిత్యాన్ని సంపాదించారు. తులసీదాస్ గారికి రత్నావళి అనే యువతతో వివాహం జరిగింది. ఆయన తన భార్యను అమితంగా ప్రేమించేవాడు. ఒకసారి ఆమె పుట్టింటికి వెళ్ళగా తులసీదాస్ వర్షాన్ని, నదిని కూడా లెక్క చేయకుండా అర్ధరాత్రి ఆమె వద్దకు వెళ్ళారు. అప్పుడు రత్నావళి మాట్లాడుతూ, ఈ చర్మము మాంసంతో కూడిన నా దేహంపై నీకున్న వ్యామోహంలో సగం భగవంతునిపై ఉంటే నీకు మోక్షం లభించేది అని అన్నది. ఈ మాటలు ఆయన మనసును మార్చివేశాయి. అప్పటికప్పుడే ఆయన ప్రాపంచిక సుఖాలను వదిలి సన్యాసిగా మారి రామనామ జపంలో మునిగిపోయారు. తులసిదాస్ కాశీ, అయోధ్య, చిత్రకూట పర్వత ప్రాంతాలలో గడిపారు. హనుమంతుని అనుగ్రహంతో ఆయనకు శ్రీరాముని దర్శనం కలిగింది. సామాన్య ప్రజలకు అర్థమయ్యేలా సంస్కృతంలో ఉన్న రామాయణాన్ని అవధి భాషలో రామచరిత మానస్గా రచించారు. దీనిని హిందీ సాహిత్యంలో బైబిల్గా పరిగణిస్తారు. రామచరిత మానస్తో పాటు ఆయన మరిన్ని అద్భుతమైన గ్రంథాలను రచించారు. వినయపత్రిక అంటే భగవంతునికి పెట్టుకున్న విన్నపం, హనుమాన్ చాలీసా నేటికి ప్రతి ఇంట్లో పఠించే శక్తివంతమైన స్తోత్రం. అలాగే కథావళి, దోహావళి, గీతావళి అనే రచనలు చేశారు.
తులసీదాస్ భక్తి దాస్యభక్తి, అంటే తనను తాను రాముని సేవకుడిగా భావించుకోవడం. ఆయన దృష్టిలో రాముడు కేవలం రాజు మాత్రమే కాదు, పరబ్రహ్మ స్వరూపం. కులమత భేదాలు లేకుండా భగవంతుని నామాన్ని స్మరిస్తే ఎవరైనా తరించవచ్చని ఆయన చాటి చెప్పారు. తులసీదాస్ గారు భక్తిని అక్షర రూపంలోకి మార్చి సామాన్యుడికి ముంగిటకు తీసుకువచ్చారు. ఆయన రచనలు మనుషులలో నైతిక విలువలను, ధర్మాన్ని పెంపొందించాయి. 1623లో కాశీలోని అస్సీఘాటు వద్ద ఆయన పరమపదించారు. భారతీయ సంస్కృతి ఉన్నంతకాలం తులసీదాస్ పేరు, ఆయన రామచరితమానస్ నిలిచి ఉంటాయి.